JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంటేపాలెం, మడిపెల్లి, పత్తెపురం, దంతాలపల్లి మండలంలోని పనిమెడగూడెం, వేములపల్లి గ్రామాల నుండి దాదాపు నూట ఇరవై మంది మహిళలకు గొర్రెల పెంపకంపై ఏడు రోజుల శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు సాయి స్వచ్ఛంద సంస్థ సీఈఓ చెడపాక వెంకన్న తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా NABARD assistant general manager C L Chandrasekhar పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగంలోనే కాకుండా దానికి అనుబంధ రంగమైన గేదెల పెంపకం, గొర్రెల పెంపకంపై నాబార్డు నిధుల నుండి మహిళలకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని ఆయన అన్నారు. మహిళలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ మేనేజర్ కృష్ణప్రసాద్, తొర్రూరు మండల పశు వైద్య శాఖ అధికారి వెంకన్న, పత్తెపురం గ్రామ పంచాయతీ సెక్రటరీ మరియు గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంపెనీ రూపంలో దీన్ని మార్చబోతున్నాం. ఆ కంపెనీకి రీసెంట్లీ we have sanction ఒక ప్రొడ్యూసర్ ఎఫ్పిఓ సార్, ఇక్కడ ఎఫ్పిఓ. ఆ ఎఫ్పిఓలో వీళ్ళందరూ నేర్చుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఫస్ట్ స్టార్ట్అప్ ఏంటంటే ఒక అరవై మంది ఉన్నారు. అరవై మంది లేడీస్ ప్లస్ కొంతమంది ఇంకొంతమంది లేడీస్. ఈ రెండు ఊర్ల మీద our target is ఒక ఐదు వందల మంది షీప్ ఫార్మర్స్ని. సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను, మనం రేపు మొత్తం ఇప్పుడు ఏదైతే గొర్రెలు ఇక్కడైతే ఉన్నాయో మీరు ఇక్కడ నేర్చుకున్న ముప్పై మందే కాదు, ఈ యొక్క తొర్రూరు మండలానికి ఒక ఐదు వందల మంది రైతుల్ని ఒక కంపెనీ రూపంలో దీన్ని మార్చబోతున్నాం. ఆ కంపెనీకి రీసెంట్లీ we have sanction ఒక ప్రొడ్యూసర్ ఎఫ్పిఓ సార్, ఇక్కడ ఎఫ్పిఓ. ఆ ఎఫ్పిఓలో వీళ్ళందరూ నేర్చుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఫస్ట్ స్టార్ట్అప్ ఏంటంటే ఒక అరవై మంది ఉన్నారు. అరవై మంది లేడీస్ ప్లస్ కొంతమంది ఇంకొంతమంది లేడీస్. ఈ రెండు ఊర్ల మీద our target is ఒక ఐదు వందల మంది షీప్ ఫార్మర్స్ని మేము ఒక కంపెనీ లాగా చేయబోతున్నాము. ఆ కంపెనీకి సంబంధించి మీకు ఒక సీఈఓ ఉంటారు. దాని తర్వాత మీలోనే మళ్ళీ వేరే బయట నుంచి ఏం కాదు, సీఈఓ ఎందుకు ఉండాలంటే ఇప్పుడు మీరు ఒక ప్రోగ్రామ్ చెప్పారు నాకు, నెలకు ఇన్ని టీకాలు వేయాలి, దాని తర్వాత ఇంకోటి చేయాలి, ఇవన్నీ మీకు గుర్తు చేయాలంటే ఫలానా మనిషి ఉండాలి, తిరగాలి ఇంతమంది మీద. సో మీ లెక్క ఇప్పుడు పొదుపు సంఘంలో ఒకళ్ళు ఉంటారు కదా లెక్కలు చూడటానికి, అట్లాగా మనం కంపెనీ చేసుకున్నప్పుడు ఒక సీఈఓ ఉంటారు. సార్ కంపెనీ వల్ల లాభం ఏంది? కంపెనీ వల్ల లాభం ఏంటంటే మొత్తం మీకు టయానికి అలర్ట్స్ పంపించే విధంగా ఈ రోజు ఫలానా ఇప్పుడు సార్ ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా రూపొందించి మీ గొర్రెలు యాభై గొర్రెలు పలానా ఊర్లో పలానా ఈ ఫార్మర్ చేస్తున్నారు, ఇదంతా జరిగిందా లేదా, ఓకే, ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా అట్లాగా మానిటర్ చేసుకుంటూ, రెండోది ఇప్పుడు ఏదైతే మనం చూస్తామో మిషనరీ, ఈ మిషనరీ మళ్ళా మీకు నబార్డు ద్వారా మేము సపోర్ట్ చేయగలుగుతాం, అది మీరు కొనక్కర్లేదు. సో ఆ మిషనరీ వల్ల ఏంటి, తొందరగా మీరు హైజెనిక్ మీట్ అక్కడ చూస్తే మీకు అర్థమైపోయింది. ఇప్పుడు ఊరికే చేతితో ఇట్లా పట్టుకొని తీసిన దానికను దాని తర్వాత ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పచ్చళ్ళు పెట్టేటప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇంత చెమ్మ వాటర్ తగిలినా కూడా పాడైపోతుంది. సో మనం మీరు వెళ్ళి చూసేది రేపు ఎట్లా ఉంటుందంటే ఒక ఇద్దరు ముగ్గురు, ఒక ఇద్దరు జెంట్స్ ఇద్దరు లేడీస్ మేనేజ్ చేయగలుగుతారు అంతే. సో మనకి రేపొద్దున మార్కెట్లో డిమాండ్ చాలా ఉంది. ఆ డిమాండ్కి ఒక పెళ్ళే జరుగుతుంది, పది క్వింటాల్ మాంసం కావాలి. ఈ కంపెనీ ద్వారా పది క్వింటాలు వాళ్ళకి అందియాలంటే తక్కువ మనం అందియగలుగుతాం. ఒక ఫంక్షన్ అనేది కదా, ఎన్ని ఫంక్షన్లు జరుగుతాయి. అట్లాగా తక్కువ కాలంలో మంచి హైజెనిక్ మీటు అందియాలనే ఉద్దేశంతో విత్ ఆల్ these precautions, టీకాలు కానీ మందులు కానీ. ఇప్పుడు గొర్రెపిల్ల జబ్బును పడ్డదానికి మంచిదానికి తేడా ఉంటుంది. మంచి మాంసం అయితే రేపొద్దున ఒక ఆర్డర్ తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ వాళ్ళే వస్తారు. సో ఈ ఐదు వందల ఈ కార్యక్రమం అనేది నేను కరెక్ట్గా మీకు ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు టార్గెట్ పెట్టుకుంటున్నాను. అదే ఆయనకి వెంకన్న గారికి చెప్పడం జరిగింది, ఒక రోజుతో అయిపోవటం కాదు. మరి సార్ వాళ్ళ బాధ్యత ఏంటి? నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే నేర్చుకున్నారో వీళ్ళకి సర్టిఫికెట్స్ ఇస్తాం. సారు మీరు కడతారంటేనే కదా, బాగా కడుతున్నారు కాబట్టి సార్ లోన్స్ ఇస్తారు. సో ఇప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని స్కీమ్స్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు యాభై ఉన్నోళ్ళు ఇంకొక యాభై తీసుకోవటానికి, లేకపోతే ఇరవై తీసుకోవటానికి మనం ఎంత కట్టగలుగుతామో అదే విధంగా మీరు లోన్స్ తీసుకోండి. ఇప్పుడు ఇరవైకి ఎంత యూనిట్ కాస్ట్ ఉంటుంది.
ఎట్లా కట్టాలో చెప్తే దాన్ని బట్టి తీసుకుంటాం సార్.
దీనికి ఇంకోటి ఏంటంటే this this will be comes under term loans. దానికి ఎప్పుడైతే గ్రేస్ పీరియడ్ ఉందో దాని ప్రకారంగా మీరు యూనిట్ కాస్ట్ ప్రకారం ఇవ్వాల్సి వస్తుంది. ట్వంటీ ప్లస్ టూ కానీ ఫార్టీ ప్లస్ టూ కానీ we have the set of unit cost guidelines also. ఎందుకంటే వాళ్ళకి ఆ పర్టికులర్ రైజింగ్ అయిన తర్వాతనే then when they sell it that will be అప్పుడు దాకా మీకు ఇంట్రెస్ట్ అక్రూ అవుతుంది. But with interest E M I you have to fix అనమాట. టర్మ్ లోన్స్ మీకు ఐడియా ఉండి ఉంటుంది. But still unit cost all those details we have shared with your head office also. Twenty plus two units దగ్గర నుంచి five hundred plus twenty five unit వరకు కూడా ఈ మోడల్స్ ఉన్నవి. Then otherwise also we can share with you. కాకపోతే ఇప్పుడు మామూలుగా తీసుకునే లోన్స్ ఎట్లాగా లక్ష రూపాయలు తీసుకున్నాము, నెలకు మూడు వేలు వాయిదా కడతారు. మరి తీసుకున్న వెంటనే వాయిదా కట్టగలుగుతారా?
నెల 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 కట్టలేము కదా సార్.
ఆ నెల కట్టలేము.
ఆరు నెలలకు ఐదు నెలలకు అట్లా కడితే
సో ఇది విషయం మీకు అర్థం కావాలి, నెలకు మనం కట్టలేము.
కట్టలేము సార్.
సో ఈ మిగతా లోన్లకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, అది ఎప్పుడైతే పిల్లల్ని మనం పెంచి మనకి దాని నుంచి ఇన్కమ్ వస్తుందో ఆ అంతవరకు వడ్డీ పడుతుంది, అసలు కట్టాల్సిన పని లేదు. వచ్చిన తర్వాత వాయిదాల పద్ధతిలో ఒకేసారి కట్టాల్సిన పని ఉండదు అనమాట. అది రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల నిదానంగా. కాకపోతే తీసుకునేటప్పుడు ఆలోచించండి, ఇరవై గొర్రెలు తీసుకుంటున్నాం లేకపోతే యాభై గొర్రెలు మనం ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, యాభైకి ఎంత కాస్ట్ అవుతుంది, దాన్ని మనం మూడు సంవత్సరాల్లో వాయిదాలు ఎంత అవుతున్నవి, ఇది మీకు కంపల్సరీగా ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఒక సెషన్లో కానీ దాని తర్వాత నెక్స్ట్ మీకు చెప్పాల్సిన పని అనేది ఉంటుంది అనమాట. అది మనం ఎంత కడుతున్నామో ఆ ప్రకారంగా మనకి ఎన్ని పిల్లలు తీసుకోవాలి ఏంటనేది మనకి ఉజ్జాయింపు అనేది ఉండాలి. దాంతోపాటు ఈ శాస్త్రీయ పద్ధతులను తెలుసుకుంటూ ఈ కంపెనీ అనేది ఒక ఆరు నెలల టైంలో ఐదు వందల ఫార్మర్స్ మేము చేయబోతున్నాము. దానికి కూడా ఒక పది లక్షలు దేనికి, ఈ ట్రైనింగ్స్కి, వ్యాక్సినేషన్కి, వెటర్నరీ క్యాంప్స్కి, వీటన్నిటికి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు రేపొద్దున ఈ వ్యాక్సిన్స్ అన్నారు, కొన్ని గవర్నమెంట్ ద్వారా ఏమి ఇస్తారో అవి they can take it to the veterinary department. అవి కాకుండా ఇంకా మనం కొన్ని షాప్స్ నుంచి తెచ్చుకుంటాం. ఆ షాప్స్ నుంచి తెచ్చుకునే బదులు మన కంపెనీ కిందనే కొంచెం తక్కువ రేట్ తోటి వెటర్నరీ రిలేటెడ్ వ్యాక్సిన్ ఇంకెక్కడికో పోకుండా పలానా చోట ఈ ఎఫ్పిఓ తరఫున మొత్తం వెటర్నరీ రిలేటెడ్ మెడిసిన్ అంతా కూడా మిమ్మల్ని అందరినీ ఒక గ్రూప్ చేసి ఆ గ్రూప్ వాట్సాప్లో వేసి పలానా ఈయన కాంటాక్ట్ పాయింట్ ఉంటారు. సీఈఓ ఎందుకు ఉండాలంటే ఇవన్నీ మేనేజ్ చేయడానికి. సార్ ఈ మందు అయిపోయింది, నట్టల మందు అయిపోయింది, ఇంకోటి ఇంకోటి కొంచెం మిగతా మేబీ డీలర్షిప్ అయినా అవన్నీ వివరాలు కనుక్కొని ఒకటి అందుబాటులో ఉండటం, మనకి ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉండటం, ఇవన్నీ కూడా మనకి ఎట్లయితే మెడికల్ షాప్ ఉందో అట్లాగా మనకి ఈ కంపెనీ తరఫున మనం పెట్టుకుంటే కనుక ఒకటి మెడిసిన్ మనం ఇవ్వగలుగుతాము, రెండు మార్కెట్ తోటి అనుసంధానం చేసుకోగలుగుతాము. మేబీ అవసరమైతే మూడో స్టెప్ మళ్ళీ మీరు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇప్పుడు మంచిగా మటన్ పికెల్స్ పికెల్స్ కూడా అమ్ముతున్నారు, సో పచ్చడి పచ్చళ్ళు. సో ఇంట్లో చేసుకుంటే రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు పాడైపోయింది. బట్ మరి రామోజీరావు గారు వీళ్ళన్నీ ఇవన్నీ పికెల్స్ చేస్తున్నారు, విదేశాలకు పోతున్నవి, ఎన్ని రోజులు ఉంటున్నవి? దానికి కూడా ఒక సైంటిస్ట్ని అట్లా మనం పిలిపించి ఈ రకంగా మనం మూడు రకాలుగా కూడా, ఒకటి పచ్చళ్ళు, రెండు డైరెక్ట్ మాంసాన్ని అమ్మేటట్టు, ఇంకొకటి ఫస్ట్ గొర్రెలు కూడా ఎంత అంటే మూడు రకాలుగా మనం బిజినెస్ మోడల్ అనమాట. ఒకటి గొర్రెల్ని డైరెక్ట్గా కూడా మంచి రేట్ వచ్చినప్పుడు అన్న అమ్మటం, రెండోది కొంత మాంసం ద్వారా మనం మార్కెట్కి టైఅప్ కావటం, మూడు కొంత వాల్యుయేషన్ చేయటం. సో ఇది ఒక్క రోజులో కాదు, కానీ నేను పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఇది లాంగ్ టర్మ్గా ఆలోచించి ఒక ఆరు నెలల నుంచి మనం ఎనిమిది నెలలు కష్టపడితే గనక మీది మీ పార్ట్ మీరు చేస్తూ ఉండండి, బట్ మొబిలైజేషన్ పార్ట్ అందుకే వీళ్ళని పెట్టాము. ఇందులో వెంకన్న సార్ చాలా ఇంట్రెస్ట్గా తీసుకొచ్చి చేస్తున్నారు. ప్లస్ మడిపల్లి సొసైటీ కూడా చాలా స్ట్రాంగ్ సొసైటీ, నేను మాట్లాడాను. ఇంకా నాబార్డు ద్వారా కూడా ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ తొర్రూరులో కానీ మహబూబాబాద్లో కానీ ఒక అవుట్లెట్ లాగా మేము దానికి స్పాన్సర్ చేసి అట్లాంటి అవకాశాలు మాకున్నవి. సో మీ ఇప్పుడు సపోజ్ దీన్ని ఈ కంపెనీ పేరు మేబీ ఫతేపురం గొర్రెల మాంసం ఏదో కంపెనీ అని పెట్టుకున్నాం. సో ఆ కంపెనీ బ్రాండ్ మీదనే మీకు సర్టిఫికేషన్ చేసి మనం మాంసం కానీ దాని తర్వాత గొర్రెలు కానీ మనం బోర్డు పెట్టామనుకోండి, ఇక్కడ ఇన్ని గొర్రెలు సప్లై చేయబడతాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఏం చెప్తాం, విజిటింగ్ కార్డ్స్తో పాటు మన కార్డు కూడా ఇస్తాం అనమాట. అట్లాగా అట్లాగా మార్కెట్ చేసే విధంగా ఆలోచిస్తున్నాము. సో ఈ ట్రైనింగ్ అనేది మీరు బేసిస్. సో ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ దూరాన్ని ఆలోచించాలంటే మనం ముందు ఫస్ట్ మీ అందరికీ కూడా దీని విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాము. కేవలం ఇక్కడ ట్రైనింగ్లో నేర్చుకున్న వాళ్ళనే కాదు, తర్వాత మెంబర్స్ మన కమ్యూనిటీలో ఎవరైతే గొర్రెలు పెంచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో మెంబర్స్ కావచ్చు. ఎందుకు కంపెనీ ఉండాలి? రేపొద్దున ఒక ఆర్డర్ వచ్చింది హైదరాబాద్కి, నాకు వెయ్యి కేజీల మాంసం కావాలన్నారు, ఒకళ్ళు ఇవ్వగలుగుతారా? ఇవ్వలేదు. అర్థమైందా? రంజాన్ టైంలో కానీ ఇంకో టైంలో కానీ. బట్ అందరు కలిసి ఇస్తే ఆ కంపెనీ మళ్ళీ మీకు పే చేసేటట్టు. ఇప్పుడు మీకు అకౌంట్లో ఎట్లయితే ఇప్పుడు మోడీ గారి డబ్బులు ఎట్లా పడుతున్నాయో అట్లా మీ అకౌంట్స్ అన్ని దానికి అనుసంధానం అవుతాయి అనమాట. అట్లాగా మా గొర్రెలు ఇప్పుడు మీరు అక్కడ వేయి చేసుకొని మీది మీరు ఇచ్చేటట్టు ఎంత మాంసానికి అంత వాళ్ళు పేమెంట్ అయిన తర్వాత మీకు పేమెంట్ వచ్చేటట్టు. సో మీరు ప్రతిసారి హైదరాబాద్ పోవాలంటే కూడా పోలేరు కదా. కానీ ఈ వ్యవస్థ అనేది డెవలప్ కావడానికి మీ అందరి సహకారం చాలా అవసరం. మీరు కష్టపడితే, అంటే ఇక్కడ ఈ బెల్ట్ ఇంత స్ట్రాంగ్ ఉంది. మీరు ఇందాక వెయ్యి గొర్రెలు అంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది, నేనే ఆశ్చర్యపోయాను. వెయ్యి అంటే ఒకళ్ళు ఎంత ఎలా మీరు మేనేజ్ చేయగలుగుతున్నారు అనేది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. దీన్ని ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే రెండు మూడు ఊర్లలో కూడా సారు బాగా చాలా, అంటే నేను కలిశాను ఇంతకుముందు వేరే ప్రోగ్రాంలో కూడా, స్వతహాగా కూడా వాళ్ళు ఫామ్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారు, అది కూడా మీరు చూడండి వాళ్ళ పొలంకి వెళ్ళి. అండ్ I think మీకు కూడా ఎస్బీఐ వాళ్ళకి కూడా సిన్స్ మీరు టర్మ్ లోన్స్ ఇవన్నీ కూడా పుష్ చేయాలని డీజీఎం గారు చాలా ఎంఫసిస్ ఇస్తున్నారు. స్కిల్డ్ పీపుల్కి ఇస్తే కొంచెం that who are having control in your almost మీ గ్రూప్సే కాబట్టి వాళ్ళ యొక్క సిబిల్ అంతా దాన్ని బట్టి, what I'm saying, వాళ్ళ సిబిల్ రేటింగ్ అంతా చూసి పెట్టి వాళ్ళకి ఎంత ఉన్నవి మీరు ఇవ్వాల్సిన లిస్ట్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ పాపులేషన్ ఎంత, what is their requirement, వాళ్ళ రీపేమెంట్ క్యాపబిలిటీని బట్టి మీరు సార్కి అప్లికేషన్స్ ఇవ్వండి. దాన్ని బట్టి మీరు ఎన్ఎల్ఎంలో ఇండివిజువల్స్ ఫిట్ అవ్వటం లేదు. సో ఎన్ఎల్ఎంకి నెక్స్ట్ స్థాయిలో ఎఫ్పిఓ ద్వారా తీసుకెళ్తాం sir. But before that normal లోనింగ్లోనే term లోన్స్లోనే మీరు ఇది ఫిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సందర్భంగా మీరు అందరు నేర్చుకున్నందుకు చాలా సంతోషం. నేను ఇంకొక రెండు సంవత్సరాలు హన్మకొండలోనే ఉంటాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళేలోపు ఇది ఒక పెద్ద కంపెనీగా రూపాంతరం చెందాలని ఆశిస్తూ నమస్కారం.
Thank you sir, thank you very much sir. చాలా క్లుప్తంగా సార్లో ఉండేటువంటి ఆలోచన విధానాన్ని మాకు.